మరి ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం మరి 8వ వచనం నుండి కనుక మనం చూస్తే, యోహాను అను నేను ఈ సంగతులు వినినవాడను చూచినవాడను. నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదములు ఎదుట నమస్కారము చేయుటకు సాగిలపడగా, అతడు, వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములను గైకొను వారితోనూ సహదాసుడను, దేవునికే నమస్కారము చేయమని చెప్పెను. ప్రియమైన దేవుని సంగమా, ఇక్కడ మనం గమనిస్తే ఆ ప్రకటన గ్రంథం యొక్క ప్రత్యక్షత అంతా కూడా యోహాను గారికి ఒక దూత చూపిస్తా ఉంది. అయితే ఆ ప్రత్యక్షతనంతటినీ చూపిస్తున్నటువంటి దూత యొద్దకు యోహాను గారు వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడబోయాడు, ఆయనకు నమస్కారం చేయబోయాడు. అయితే ఆ దూత అంటా ఉంది ఆ యోహాను గారితో, వద్దు సుమి, నీవు నాకు నమస్కారము చేయవద్దు, ఎందుకంటే నేను మీతోటి ఈ ప్రకటన గ్రంథంలో మరి దీన్ని విని గైకొని వారితోటి సహదాసుడను, కనుక నీవు నాకు నమస్కారము చేయవద్దు, దేవుడికే నమస్కారము చేయమని చెప్తా ఉన్నాడు. మరి యోహాను గారికి ప్రకటన గ్రంథపు ప్రత్యక్షత అంతా చూపించింది కూడా ఒక దూత.